నక్షత్రేశ్వర, నన్నెంత అన్యాయం చేసేదవయ్యా?
అవును, నేనే నీకు అన్యాయము చేసితినయ్యా. అడవులలో అన్ని నాళ్ళు అన్నమునకును నీళ్లకును మొగము వాచినట్లు చేయుట నీది అన్యాయము కాదు, కానీ న్యాయముగా నాకు రావలసిన భత్యము నేను తీసుకోవటం అన్యాయమయ్యానా? భత్యము లేక ద్రోవల విపత్తుల గోచుచు తిండిగా బొత్తిగా వాచిపోయి కుకమున్విని నీ వెను వెల్డరాగని తొత్తునే. ఇంతకంటల్ గతుల్ మరి మోకిగలేవే. యానికిల్ మెత్తని వాని చూచునడా మిక్కిలి మొత్తగా చిత్తము కదా.
హరిశ్చంద్ర, నీ భార్య నమ్మగా వచ్చిన ధనము నా బత్తము కింద చలవలసినదే. ఇంకా మా గురువు గారు ఇప్పుడు ఇచ్చివేయము, నేను ఇంకా క్షణమాగను.
నక్షత్రేశ్వర, ఇంతకన్నా చెడునది ఏమున్నదయ్యా? నన్ను కూడా అమ్ముకుని మీ గురువు గారి రుణము రాబట్టుకునమయ్యా.
నిన్నెచ్చటెవరు కొందరయ్యా? నిన్నెచ్చటెవరు కొందరని?
ఎవరు కొనుక్కున్నను?
ఎవరు కొనుక్కున్నను?
కడకు కడజాతి వాడికైనా విక్రయింపుడయ్యా.
కడజాతి వానికి విక్రయింపమని సాహసించుచున్నావా? ఆహా ఆహా, ఏమి ఇతని సత్యసంధత, ఏమి ఇతని క్షమాగుణ సంపత్తి! ఓ కాశీపుర వాసులారా, ఇతడి హరిశ్చంద్ర చక్రవర్తి మా గురువుకు విశ్వామిత్ర మహర్షికి రుణగ్రస్తుడైనందున ఇతనిని విక్రయించుటకు నేను సాహసించుచున్నాడనయ్యా. ఇతని గుణగణములు చెప్పుతున్నాడను. సావధాన చిత్తులే ఆకర్ణింపుడు మహానుభావులారా. తనమకి రాజ్యమంతయును, తనమకి రాజ్యమంతయును గాది సూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. నిజ చంద్రికల్ నిఖిల దిక్కులయా వారసల్లిన ఎట్టి సారగుండు. ముల్లోకములను మోదింప భేదాలు మాదమడంచిన విక్రమస్థిరుడు అణుమాత్రమైన వంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యప్రదుడు ఏడు దీవుల నయలీల ఏలినట్టి సామ్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి బానిసీడుగా నమ్మంగ వడడు కొనుడు పౌరులారా. ముఖాదనో ఉదారులారా. వాడెవడో కరజాతి వాడెవరే ఉన్నాడు, ఇటే వచ్చుచున్నాడు.
తొలగిపోనిండయ్యా దొరల పెద్దింటోణ్ణి తొలగిపోనిండయ్యా, దొరల పెద్దింటోణ్ణి తొలగిపోనిండయ్యా, తెలిసి చెప్పకుంటే తొలువా పొమ్మంటారు తొలగిపోనిండయ్యా, దొరల పెద్దింటోణ్ణి తొలగిపోనిండయ్యా. వాసనంటారు నా దోషమంటారు, వాసనంటారు నా దోషమంటారు, కసింత కల్లేసి కసింత కల్లేసి కసింత కల్లేసి కాటికి నే పోతుండా తొలగిపోనిండయ్యా, దొరల పెద్దింటోణ్ణి తొలగిపోనిండయ్యా.
ప్రభులు మీ కుక్కలని కట్టేసుకోండయ్యా, ప్రభులు మీ కుక్కలని కట్టేసుకోండయ్యా. గబ గబ బౌ అంటూ, గబ గబ బౌ అంటూ, గబ గబ బౌ అంటూ కరమ వస్తున్నాయి తొలగిపోని.
దూరంగా ఉండుము.
ఏం బాబా, ఎందుకు దూరంగా ఉండాలా?
చూస్తే కడజాతి వాడే వలె ఉన్నావు.
ఓరిడ తస్సదియ జాతి పేరెత్తినాడు రోయ్, పేరెత్తినాడండి పెదకులమండి, ఈరబాహు సంగతి మీ గిరగలేదండి. పేరెత్తినాడండి పెదకులమండి, ఈరబాహు సంగతి మీ గిరగలేదండి. కసింత కల్లేసి కాటికి నే పోతుంటే, కసింత కల్లేసి కాటికి నే పోతుంటే, చిన్న చిన్నోళ్ళంతా పెద్ద పెద్దోళ్ళంతా, చిన్న చిన్నోళ్ళంతా పెద్ద పెద్దోళ్ళంతా కుర్చీలు పీటేసి కూచుండ పెడతారు, కుర్చీలు పీటేసి కూచుండ పెడతారు. పెరెత్తినాడండి పెదకులమండి, ఈరబాహు సంగతి మీ గిరగలేదండి. ఎదపురాణాలు చదివిన బాపనోళ్ళి, ఎదపురాణాలు చదివిన బాపనోళ్ళి, ఏది రమ్మను తాతో తాగమను, తాగి ఊగమను, ఊపు కాయమను, ముక్క నంచమను, తొక్క చించమను, తోలు తీయమను, తోలు ముయ్యమను, చెప్పులు కొట్ట. బాబా,
ఉమ్.
నేను ఈ కాశీపుర కాటి కాపరిని.
అవును.
ఈ ఊళ్ళో నన్ను దూరం దూరం అన్నోళ్ళంతా చివరాఖరికి మన కాటికే వస్తారు. ఎవడు ఎంత గొప్ప జాతిలో పుట్టినా కడకి కడ జాతోడి కర్ర దెబ్బ తగిలితేనే కానీ ఆడి కపాలానికి మోసం ఉండదు. బాబా,
ఉమ్.
నువ్వు దూరం దూరం అంటుంది, దూరం దూరం అంటున్నావు. ఎంత దూరం పోయినా నేనున్న భూమి మీదే నువ్వు ఉన్నావు, నువ్వున్న అదే ఆకాశం కింద నేను ఉన్నాను. మరి పర్వాలేదంటావా? ఈ గాలోని మీదకి వచ్చిన గాలి నీ మీదకే వస్తుంది, అది అంటూ కాదంటావా? నేను రోజు మునుగుతున్న అదే గంగలో ఇవాళ నువ్వు మునిగావు.
మైల పడలేదంటావా? అయినా నువ్వు దూరం దూరం అంటుంది ఎవరినయ్యా? అగ్గిలో బుగ్గి బూడిదయ్యే ఈ అతుకుల బొంతన, అగ్గిలో మండుతున్న ఈ బొంతలోని ఆత్మన, గాలి, నీరు, నిప్పు, నేల, ఆకాశం ఆటికి లేని ఈ మైల మడుసులో మనకెందుకయ్యా? నేను కడజాతుండే గర్వంగా చెప్పుకుంటున్నా. మరి తమరిదే జాతి?
నేను సద్బ్రాహ్మణుడును.
అంటే బాబునాయవా?
అవును.
బాబునాయవా? ఆ మొక్క ముందే చెప్పినావు కదా బామ్మర్దే.
వరసలు మాని దూరంగా ఉండు.
బామ్మర్దే.
నేను నీకు బామ్మర్దా?
బామ్మర్దే.
ఎలా?
ఎలాగా? వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెరా, పాలచంద్రమున ఇసము పుట్టెరా. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెరా, పాలచంద్రమున ఇసము పుట్టెరా. తీగలాగితే డొంక కదులురా, తీగలాగితే డొంక కదులురా, అరుంధతే మా ఆడబడుచురా. అలా సునక గర్భమున జన్మించిన ఆ శౌనకముని గోత్రము చెప్పరా. సునక గర్భమున జన్మించిన ఆ శౌనకముని గోత్రము చెప్పర. కొండల పుట్టిన అగస్త్య మహాముని, కొండల పుట్టిన అగస్త్య మహాముని కులమేదో అది ఇప్పి చెప్పరా. బాబా, ఈ మధ్య నీలట్టుడు బయలుదేరిపోయి వాళ్ళ రాజకీయాల కోసం జనాల మధ్యన కులాలు మతాలు అనే చిచ్చులు పెడతా ఉన్నారు. మా ఎర్రిబాగులు వాళ్ళ మోజులో పడి కొట్టుకు చేస్తా ఉన్నారు. మన మనసులు మంచి ఉండాలి కానీ ఈ కులాలు మతాలు ఎందుకు పనికి వస్తాయ్యా? రకరకాలుగా కులాలు లేవు, రంగురంగుల మతాలు లేవు. రకరకాలుగా కులాలు లేవు, రంగురంగుల మతాలు లేవు. ఉన్నవాడిదే గొప్ప కులమురా, ఉన్నవాడిదే గొప్ప కులమురా, లేని వాడిదే లేని కులమురా. సరేగానే మొహం చూస్తుంటే ఊరు కొత్తలో ఉన్నాం. కొత్త కదా?
అవును.
ఏ పని మీద వచ్చావేటి?
బానిసను విక్రయించుటకు వచ్చి తినయ్యా.
ఏం చేస్తుండా?
బానిసను విక్రయించుటకు వచ్చి తిని.
ఏం చేస్తుండా?
అమ్ముటకు వచ్చి తిని.
అమ్మడానికి?
అవును.
ఎవరిని?
మనిషిని.
మనిషిని? నువ్వు? వారి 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 ఈ కాశీపట్నంలో కోళ్ళు అమ్మినోళ్ళు చూశాను, దోళ్ళు అమ్మినోళ్ళు చూశాను, బట్టలు అమ్మినోళ్ళు చూశాను, బుట్టలు అమ్మినోళ్ళు చూశాను.
మనుషులు నమ్మిన వాళ్ళు కూడా చూశానయ్యా. నువ్వు అన్నావు కదా కడజాతని, నాలాంటి తక్కువ జాతిలో పుట్టినోళ్ళు సంతానం పెరిగిపోయి వాళ్ళని సాకలేక, కడుపు నిండా ఇంత బొవ్వ పెట్టలేక, చదువులు చెప్పించి గొప్పోళ్ళు చేయలేక వాళ్ళ బిడ్డల్ని డబ్బున్న మహారాజులకు బానిసలుగా అమ్ముతా ఉంటే ఈ కళ్ళతో చూశానయ్యా. నీకేం పోయే కాలమయ్యా? సత్తు బేపనైవి, బొట్లు గిట్లు దిట్టంగా పెట్టినావు, నువ్వు మడిసి నమ్ముతున్నావు. ఇప్పుడు చెప్పయ్యా, ఎవడిది కడజాతి, ఎవడిది అగ్రజాతి?
బానిసను అమ్ముటకు మా గురువుగారు ఆజ్ఞ మీద నేను అమ్ముతున్నాను. అది నా యొక్క కర్తవ్యం.
మూతి మీద మీసాలు రాలేదు, మనుషులు నమ్ముతున్నాడంట.
అవును.
మీసాల గడ్డలతో దేశాన్ని నమ్మేస్తాడేమో. సర్లే, ఈ నీ గోలంతా నాకెందుకు కానీ నాకు కూడా మశానం కాడ చేతి కిందకు మడిసి కావాలా? నేను కూడా బానిస కోసమే చూస్తున్నాను కాబట్టి ధర చెప్పే.
ధర సావధానముగా చెప్పేదని విను. ఒక ఏనుగుపై నీలాంటి బలవంతుడు నిలిచి ఒక రత్నాన్ని పైకి విసిరితే అది ఎంత ఎత్తుకుపోతుందో అంతటి సొమ్ము ఇచ్చి తీసుకుపోము.
ఓ ఓ అబ్బో, శానా ఉండదే.
ఆహా, పో, నీ చేత కదైతే
ఏంది నాకు చేత కదా?
శానాద.
నీకు తెలవదేమో, ఈ భూమి మీద పుట్టి అధికారాన్ని అడ్డు పెట్టుకుని మంది సొమ్ములు దోసుకున్న దగుల్బాజీలు, వ్యాపారాల పేరుతో ప్రజల్ని మోసం చేసే దొంగనాయాళ్ళు ముందు నాకాడికి వచ్చి వాళ్ళ పాపాలన్నీ తొలగించుకుంటేనే కానీ ముందుకు పోలేరు. అట్లాంటి పాపపు సొమ్ము నా దగ్గర చాలా ఉన్నది, కానీ అట్లాంటి పాపపు సొమ్ముతో ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది నేను కొనేస్తాను, కానీ ధర చూస్తే చాలా ఎక్కువగా ఉంది. సరే, నువ్వు వెనక్కి వెళ్ళు, అందుకని ముందు కంపు. అసలు అంత ధరకి ఇతడు పలుకుతాడా లేదా అది చూసుకోవాలి కదా. రాజకళ ఉట్టి పడుతూ ఉంది. బాబా, నిన్ను చూస్తుంటే గొప్పింటోళ్ళ బిడ్డల్లే ఉన్నావు, అతగాడేమో నిన్ను అమ్మేస్తానంటున్నాడు, నీకు ఇష్టమేనా?
సమ్మతమేనయ్యా.
నీ పేరేంది?
నా పేరు హరిశ్చంద్రుడు వందురయ్యా.
అరే అట్టండి అని మనకు తిరగవు కానీ నా పేరు ఏరాబాహు. మరి నేను నిన్ను కొంటున్నాను కదా, నిన్ను ఏరా దాసా అంటాను. పలుకుతావా?
పలుకదనయ్యా.
మరి నా కాడ పనులన్నీ చాలా కట్టంగా ఉంటాయ్యా, నువ్వు చేయగలవా?
చేస్తాను.
రేయనక పగలనక వల్లకాట్లో కాపలా ఉండాలా? ఉంటావా?
చేసేదనయ్యా.
అక్కడికి మడుసులు శవాన్ని తెస్తారయ్యా. ముందు ఆ శవాన్ని చూడాల. ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఒక మాట, ఒక పాత, ఇన్ని తండులంబులు, ఇంత పిండాకుడు కాటి సుంకంగా వసూలు చేయాల. అది వసూలు చేశాకే శవానికి కురిపెట్టనియ్యాల. అది ఎవరైనా కానీ, పిన్నైనా పెద్దయినా, ఆడైనా మగైనా, కడకు నీ కొడుకైనా సరే.
అలాగేనయ్యా, అలాగే.
చేస్తావా?
చేసేదనయ్యా.
సరే, ఆ మాడ, ఆ పాత, ఆ తండులంబులు నా కంపాల, ఆ పిండాకుడు ఆ పిండాకుడే నువ్వు తినాలి.
మహాప్రసాదమయ్యా.
సరే, చివరాఖరిది శ్రద్ధగా ఇనుకో. మా కాశీనేలే రాజు మహా తిక్కలోడు. అతగాడికి మరలా 60 మంది సలహాదారులు. వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తాడు. ఎవడికి పడితే ఆడికి ఏదో ఒక సెట్ చేసేస్తా ఉంటాడు. ఆ సెట్ చేసిన వాళ్ళని మనకాడికే పంపుతాడు. ప్రభుత్వ ఉద్యోగులం కదా, కాదనడానికి లేదు. కాని పని అనిపించినా కళ్ళు మూసుకుని చేసేయాలి. అది ఎవరైనా కానీ, రాజైనా పేదైనా, ఆడైనా మగైనా, ఆఖరికి నీ ఆలైనా సరే, తల నరకమంటే కచక్కన నరకాల. నరకతావా? సరే పో. అదిగో ఇలా శివరాఖరికి పోతే ఊరికి ఉత్తరాన ఉంది మశానం. ఇదిగో ఈ పక్కనే మన ఇల్లు. వెళ్ళు. వీరదాసా!